తెలంగాణ ప్రభుత్వం ఇటీవల కొత్తగా ఏర్పాటు చేసిన HYDRAA Hyderabad Disaster and Assets Monitoring and Protection పెను సంచలనంగా మారింది. ఈ క్రమంలో పలువురు హైడ్రాకు వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. దీంతో అప్రమత్తమైన ప్రభుత్వం హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇంటికి భద్రత పెంచింది. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల కొత్తగా ఏర్పాటు చేసిన HYDRAA Hyderabad Disaster and Assets Monitoring and Protection పెను సంచలనంగా మారింది. ఈ క్రమంలో పలువురు హైడ్రాకు వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. దీంతో అప్రమత్తమైన ప్రభుత్వం హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇంటికి భద్రత పెంచింది. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల కొత్తగా ఏర్పాటు చేసిన HYDRAA Hyderabad Disaster and Assets Monitoring and Protection పెను సంచలనంగా మారింది. ఈ క్రమంలో పలువురు హైడ్రాకు వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. దీంతో అప్రమత్తమైన ప్రభుత్వం హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇంటికి భద్రత పెంచింది.